గత నెల 31 మొన్న ఆదివారం చింతలవీధి వద్ద వినాయక నిమజ్జనోత్సవాల్లో జరిగిన యాక్సిడెంట్ ప్రమాదం కారణంగా, స్కార్పియో వాహన ప్రమాద కారణంగా ఇద్దరు చనిపోయిన విషయం విదితమే. ఆ ప్రాంతంలో జరిగిన ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో రాజకీయ కోణాలను అలవర్చే విధంగా స్థానిక మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గిడ్డి ఈశ్వరి ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారని, పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజుపై ఎటువంటి ఆరోపణలు సంధించినా, ఎటువంటి అసత్యాలు ప్రచారం చేసినా సహించేది లేదంటూ వైఎస్ఆర్ పార్టీ నేతలు తమ పార్టీ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి ఆ వివరాలు వెల్లడించారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆదేశాల మేరకు, ఆయన అనారోగ్యం కారణంగా ఆయన ఆదేశాల మేరకు అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, ఎంపీ తనూజారాణితో పాటు తామంతా నియోజకవర్గ స్థాయి నేతలంతా ఆసుపత్రికి, ఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించామని, తమకు న్యాయం చేకూరే విధంగా ప్రయత్నాలు కొనసాగించామని వారు తెలియజేశారు. అయితే దీన్నే రాజకీయ కోణంగా ఎమ్మెల్యే సైతం ఇక్కడికి రాలేదని, ఒకరికి ఒక న్యాయం, మరొకరికి ఇంకో న్యాయం అనే కోణంలో ఆరోపణలు చేస్తున్నారంటూ వారు తెలియజేశారు. ఎమ్మెల్యే సైతం పూర్తి స్థాయిలో దీనిపై పూర్తిగా బాధ్యతగా ఉన్నారని, వారికి న్యాయం చేకూరేలా పూర్తిగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారని వారు తెలియజేశారు. అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదంటూ వారంతా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు సీదర రాంబాబుతో పాటు మహిళా నేత కురసా పార్వతమ్మ, స్థానిక నియోజకవర్గ పార్టీ నేతలు పాల్గొన్నారు.
నేను కానీ, మా జిల్లా ప్రధాన కార్యదర్శి కానీ, మిగతా నాయకులు కానీ, అదేవిధంగా మా గౌరవ ఎంపీ గారికి కూడా ఆ రోజు 11 గంటల వరకు ఉండి ఎవరైతే గాయపడ్డారో ఆ కుటుంబాలందరూ కూడా ఓదార్స్తూ, మరి మరణించిన కుటుంబానికి న్యాయం జరగాలని ఆ రోజు డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గాయపడిన వాళ్ళకి కేజీకి తరలించడం స్వయంగా మేము అక్కడ దగ్గరుండి చూసుకున్నాం. సో దాన్ని ఈరోజు ఆవిడ రాజకీయ లబ్ధి కోసం ఎక్కడ నన్ను మరి అదే ఆ సొంత గ్రామం ఆవిడది, మరి గ్రామస్తులు ఎక్కడ నన్ను తిడతారని చెప్పి మరి ఆవిడ లబ్ధి కోసం మరి ఆ నిందని మరి మా పార్టీ మీద కానీ లేదంటే మా ఎమ్మెల్యే గారి మీద కానీ మరి పట్టించుకోలేదు, చేయలేదు అనేసి అనడం మాత్రం భావ్యం కాదు. ఎందుకంటే అది మీకు తగదని చెప్తున్నాను. ఇక్కడ జరిగిన ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని ఎక్కడో జరిగిన ఇంకో ప్రమాదంతో ముడిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. అక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ పరిస్థితులు వేరు. నిజంగా బాధిత కుటుంబాలు ఏదైతే ఉందో న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము కూడా పోరాటం చేస్తాం. ఆ కుటుంబానికి జరగాల్సిన ఏదైతే వెంటనే ప్రమాదం జరిగిన వెంటనే ఇద్దరు చనిపోయారు. అదేవిధంగా ఈ రోజు ఇంకొక ఆవిడ మరి చికిత్స పొందుతూ చనిపోయింది. మూడు కుటుంబాలు, అదేవిధంగా గాయపడిన మిగతా కుటుంబాలు, అదే రోజు ఇంకొక ప్రమాదం జరిగింది, బస్సు యాక్సిడెంట్. అందులో జరిగిన ప్రమాదంలో గాయపడిన ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులందరూ కూడా మరి న్యాయం అవ్వాలి, వాళ్ళందరూ కూడా చికిత్స అందాలని ఆ రోజు మేమందరూ కూడా రాత్రి మరి 11 గంటల వరకు ఉంటూ మరి ప్రతి విషయం, అన్ని విషయాలు ఎమ్మెల్యే గారికి అప్డేట్ చేస్తూ ఆ రోజు దగ్గర నుండి చూడడం జరిగింది. సో దీన్ని మరి ఈరోజు ఈ రాజకీయ కోణంలో